హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనసులో మాట. నా డ్యూటీ అయిపోయింది. యాక్సింగ్ వచ్చాను. యాక్సింగి, రామాయపట్నము, అదే ఒరిస్సా వచ్చాను. అయిపోయింది. ఊళ్ళంటే ఎవరూ లేరు. ఇక్కడ మొగలి పువ్వులు ఎక్కువ పండిస్తుంటారు. ఆ చెట్లేమో ఆకులు తెగ్గొడతారు. ఆ పని మీద అందరూ వెళ్ళిపోయి ఉన్నారు. ఏదో భగవంతుడు కొద్ది గొప్ప మన ప్రయత్నం మనం చేసాము. కొద్ది గొప్ప ప్రసాదం పెట్టాడు. మరి ఫ్రెండ్స్, ధర్మో రక్షాతి రక్షిత. మనం ధర్మం చేస్తే ఆ ధర్మము ఎప్పటికైనా మనల్ని కాపాడుతుంది. మనల్నే కాదు, మన పిల్లల్ని కూడా కాపాడుతుంది. అందుకే మనకు తోచింది ఎవరికైనా పేదవారికి దానం చెయ్యాలి. దానం అంటే ఎంత కలిగితే అంత వాళ్ళకి ఇవ్వాలి. ఇస్తే అది ధర్మము. మరే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మెయిన్ ఏంటంటే మన పుట్టి మనం పుట్టినందుకు మన కుటుంబాన్ని చక్కగా నడిపించుకోవాలి. తల్లిదండ్రుల్ని చక్కగా చూడాలి. పెళ్ళైన తర్వాత మన పిల్లల్ని చక్కగా చూసుకోవాలి. వాళ్ళని చక్కగా చదివించుకోవాలి. మనం కష్టపడాలి. వ్యసనానికి బానిస అవ్వకూడదు. త్రాగుడికి బానిస అయిపోయారా మీ జీవితం సరి. మీ జీవితమే కాదు, మీ కుటుంబం మొత్తం పాడైపోద్ది. మీ తల్లిదండ్రులు పాడైపోతారు. మీరు పెళ్ళి చేసుకున్న తర్వాత మీ ఫ్యామిలీ కూడా పాడైపోతారు. ఆ తాగుడు వల్ల ఏమీ లాభం లేదు ఫ్రెండ్స్. మన ఆరోగ్యం క్షీణిస్తుంది, మన డబ్బులు ఖర్చు అయిపోతాయి, పది మందిలో ఆక్షేపణ. ఎందుకు వచ్చిన పని అది? అది మంచిది కాదు. వ్యసనానికి దూరంగా ఉండాలి, మంచితనంగా ఉండాలి, సంఘంలో గౌరవంగా బ్రతకాలి. పది మంది మిమ్మల్ని చూసి ఇంకొకరు ఆదర్శంగా తీసుకోవాలి. ఆ రకంగా బ్రతకాలి. అదే బ్రతుకు. పది మంది మిమ్మల్ని చూసి గర్వపడాలి.
నా జీవితంలో అయితే ఎన్నో సంఘటనలు జరిగాయి. ఒక సినిమా స్టోరీ లాగా ఉంటుంది. అదంతా నేను మీతో పంచుకుంటే చాలా టైం పడుతుంది. ఎప్పుడో ఒకసారి నా జీవిత చరిత్ర కూడా చెప్తానులేండి. మరేంటి ఫ్రెండ్స్, తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని, మన పిల్లల్ని చక్కగా చూసుకోవాలి. అది మనిషి తాలూకా ధర్మం. అందుకే ధర్మో రక్షాతి రక్షతిహ అన్నారు. నువ్వు ధర్మం చేయు, ఆ ధర్మమును నీకు కాపాడుతుంది, నీ పిల్లల్ని కాపాడుతుంది. మరే ఫ్రెండ్స్, ఇగో సముద్రం దగ్గర, రామాయపట్నం అంటే సముద్రం దగ్గర ప్రశాంతంగా ఉంది, మంచి గాలి వేస్తుంది. ఇక్కడే ఉండిపోవాలని ఉంది. ఉండిపోతే కథ నడదు, కథ నడిపించాలి కదా. అదిగో నా నేస్తం అక్కడ ఉంది, నా బుల్లెట్, నా గుర్రం. గుర్రాన్ని ప్రతిరోజు చూసుకో చూసుకోవాలి, చక్కగా తుడుచుకోవాలి. ఎద్దు బాగుంటే అద్ది వస్తుంది అన్నారు అప్పుడు పెద్దలు. ఎద్దు బాగోవాలి. మరి పిల్లలు, మగపిల్లలు, మీకు జీవితంలో ఎదగాలంటే సరైన ఆయుధము చదువు. చదువు చక్కగా చదువుకుంటే మీ జీవితం బాగుంటుంది. చదువు మెయిన్. ఆడపిల్లలు చక్కగా చదువుకుంటున్నారు కానీ వాళ్ళ జీవితం ఎంత చదువుకున్నా సరే ఒక ఇంటి ఇల్లాలుగా, ఒక పిల్లలకి తల్లిగా మారిపోవలసి వస్తుంది. వాళ్ళు ఎంత చదువుకున్నా, ఎంత టాలెంట్ ఉన్నా ఉపయోగం లేకుండా పోతుంది. ఏం చేస్తాము, ఆడ పుట్టుకే అటువంటిది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దామా. బాయ్.